హాయ్ ఎవరైనా ఎలా ఉన్నారు? ఈరోజు అంటే పాస్తా తినాలనిపించింది. అంటే డిఫరెంట్గా ఏదైనా ట్రై చేద్దామని కొత్తగా అని ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. చేసుకున్నంత తర్వాత తెలిసింది ఇంకోసారి ట్రై చేయకూడదని. ముందుగా వాటర్ తీసుకొని వాటర్లో పాస్తా వేసుకోవాలి. పాస్తా తర్వాత అలాగే కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వాటర్ వంపేసుకొని పాస్తాని సైడ్కి పెట్టుకోవాలి. ఒక వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వేరే గిన్నెలో పెట్టుకున్నాను వాటర్ వంపేసుకొని. అలాగే పక్కన బాండీలో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయ అండ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అందులోనే కొద్దిగా కారం, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై ఫ్రై వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో టమాటాలు టమాటాలు మిక్సీ పట్టుకొని మెత్తగా అయిన పేస్ట్ని ఇందులో వేసుకొని వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న పాస్తాని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని అది కొంచెం దగ్గర పడంగానే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఉడికిన తర్వాత కొత్తిమీర జల్లుకొని తినడమే. నాకు అనిపించింది ఇది తినేటప్పుడు నేనే సరిగ్గా చేయలేదేమో అని. తర్వాత చూసాను పాస్తా ఎలా చేయాలి అనేది. నిజంగానే చాలా వీడియోస్ ఉన్నాయి. And thank you for watching. Plus cheese కూడా వేసుకోవాలి. నేనైతే ఈ వీడియో ఈ రెసిపీ మొత్తం ప్యాకెట్ వెనకాల ఉన్న రెసిపీనే చేశాను. బట్ ఇదైతే నాకు అంతగా నచ్చలేదు. ఇంకొకసారి ట్రై చేస్తాను ప్రాపర్గా ఏదైనా వీడియో చూసి. నాకు నచ్చితే మళ్ళీ వీడియో చేసి పెడతాను. Thank you for watching.